గాదే ఇన్నయ్యకు 14 రోజుల రిమాండ్ విధించిన ఎన్ఐఏ కోర్టు. సామాజిక ఉద్యమకారుడు, మాజీ మావోయిస్ట్ నేత గాదే ఇన్నయ్యను అరెస్ట్ చేసిన ఎన్ఐఏ అధికారులు నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. ఇన్నయ్యకు ఎన్ఐఏ కోర్టు 14 రోజుల రిమాండ్ విధించడంతో ఇన్నయ్యను చంచల్గూడ జైలుకు తరలించారు. అసలు ఎందుకు అరెస్ట్ చేశారు, ఎక్కడ అరెస్ట్ చేశారు అనేది ఒకసారి చూద్దాం. జనగామ జిల్లా జాఫర్గఢ్ మండల కేంద్రంలో ఇన్నయ్య నిర్వహిస్తున్న అనాథాశ్రమంలోనే ఎన్ఐఏ అధికారులు 4 వాహనాల్లో వచ్చి ఎన్ఐఏ అధికారులు ఆయనను అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇటీవల మరణించిన కేంద్ర కమిటీ సభ్యుడు భూపాలపల్లికి చెందిన కాతా రామచంద్రరెడ్డి అలియాస్ వికల్పు అంతిమయాత్రలకు ఇన్నయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా మావోయిస్టులకు అనుకూలంగా మావోయిస్టు భావజాలాన్ని ప్రోత్సహించే విధంగా ప్రజల్లో మావోయిస్టు సిద్ధాంతాలను ప్రచారం చేసి ప్రజల్లో ప్రేరేపించారనే ఆరోపణలపైన ఇన్నయ్యను అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. ఇన్నయ్యపై పెట్టిన చట్టం ఉపా చట్టం. అసలు ఉపా చట్టంపై ఇన్నయ్యపై కేసు నమోదు చేశారు. ఉపా చట్టం అసలు ఏంటి, ఆ చట్టం అది ఆ చట్టం కింద కేసు ఎప్పుడు పెడతారు, ఎందుకు పెడతారని ఒకసారి మీరు చూద్దాం. దేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడేందుకు 1967లో ఈ 1967లో చట్ట వ్యతిరేక కార్యకలాపాల నిరోధ చట్టాన్ని తీసుకొచ్చారు. దాన్నే ఉపా చట్టం అంటారు. 2004, 2019లో దీన్ని కొన్ని సవరణలు చేశారు. ఈ సవరణలు చేయడంతో ఇది మరింత శక్తివంతంగా మారింది. సాధారణ కేసుల్లో చూసుకుంటే నేరం నిరూపితమయ్యే వరకు ఆయన నిందితుడు నిర్దోషిగానే ఉంటాడు. కానీ ఉపా కింద నమోదైన కేసు నమోదైతే నిందితుడు మాత్రం తను నిర్దోషి అని తను తానే నిరూపించుకోవాల్సి ఉంటుంది. అప్పటి వరకు ఇతనికి బెయిల్ అప్పటి వరకు ఇతను నిర్దోషిగానే పరిగణించబడతారు. సామాన్య కేసులతో పోల్చుకుంటే ఈ ఉపా చట్టం కింద నమోదైన కేసు విషయంలో బెయిల్ తొందరగా రాదు. ఈ చట్టం అంత అత్యంత కఠినమైన చట్టంగా పేర్కొంటారు. ఇదే చట్టం కింద ఇప్పుడు ఇన్నయ్యను అరెస్ట్ చేసి నాంపల్లి కోర్టులో హాజరుపరిచారు. నాంపల్లి కోర్టు 14 రోజుల రిమాండ్ విధించింది. దీంతో ఎన్ఐఏ అధికారులు గాదే ఇన్నయ్యను చంచల్గూడ జైలుకు తరలించారు.